ఇంద్ర వాళ్ళ అత్తయ్య మామయ్య వాళ్ళందరూ కూడా డోర్ దగ్గరకు వచ్చి అక్కడే అలా నిలబెడతారు. ఇక కావేరి వాళ్ళందరూ కూడా అక్కడ నిలబడి చూస్తూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న ఇంద్ర అయితే సన్నీకి మెడిసిన్ వేయడానికి లోపలికి వస్తాడు. ఇక లోపలికి వచ్చి మెడిసిన్ తీసి అక్కడ ఉన్న మెడిసిన్ సన్నీ మెడిసినే అనుకొని తనైతే చెక్ చేసుకోకుండా ఆ మెడిసిన్ అయితే ఓపెన్ చేసి వాటర్ తీసుకొని వస్తాడు. అది చూసి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే సన్నీకి అయితే ఆ మెడిసిన్ని వేసేస్తాడు. ఇక ఆ పాయిజన్ మెడిసిన్ వేయటంతో సన్నీ అయితే అది మొత్తం కూడా తాగేస్తాడు. ఇక వాటర్ తాగేసరికి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం అనుకున్నది సక్సెస్ అయిందని చెప్పి అనుకుంటారు. ఇక సన్నీ ట్యాబ్లెట్ వేసుకున్న వెంటనే వాళ్ళైతే సన్నీకి ఏం జరుగుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అలా ఎదురు చూస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న సన్నీ అయితే ఒక్కసారిగా వామిటింగ్ చేసుకుంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. సన్నీ సన్నీ నీకేమైంది సన్నీ, ఏది ఇలా రా అని చెప్పి దగ్గరకు తీసుకుంటాడు. ఇక వామిటింగ్ చేసుకొని చేసుకొని తన నోటంట నురగలు వస్తూ ఉంటాయి. అది చూసి ఇంద్ర అయితే కంగారు పడుతూ ఉంటాడు. అలా ఇంద్ర కంగారు పడుతూ సన్నీ సన్నీ నీకేం కాదు సన్నీ, సన్నీ ఏది ఒక్కసారి ఇలా ఉండు అని చెప్పి ఇలా పడుకోబెడతాడు. పడుకోబెట్టేసరికి సన్నీకి అయితే ఇక స్పృహ కోల్పోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక సన్నీని ఇలా పడుకోబెట్టబోయే లోపే సన్నీ అయితే ప్రాణాలు కోల్పోతాడు. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. సన్నీ సన్నీ లే సన్నీ, సన్నీ లే అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయినా సరే సన్నీ స్పృహ కోల్పోయి అక్కడే అలా పడిపోయి ఉంటాడు. ఇక తనైతే ప్రాణాలు కోల్పోవటంతో అది చూసి ఇంద్ర తట్టుకోలేక సన్నీ సన్నీ లే సన్నీ, సన్నీ లే సన్నీ అంటూ చాలా ఘోరంగా ఏడుస్తూ ఉంటాడు. అది చూసి కావేరి వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే సన్నీ కోసం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. If you like this video please subscribe.